మ్యాజిక్ చేస్తాడు.
మజ్జిగ చేసేది ఏందిరా?
కాదు, మ్యాజిక్ చేస్తాడు.
రుద్ర మ్యాజిక్ చేస్తాడా?
శివేమో తోడుతాడు.
శివ పది రోజుల టైం బుక్ కూడా బాగా టార్చర్ పెడుతుండండి. వీడికి సైకిల్ కావాలంట, సైకిల్ కొనియాలి సైకిల్ కొనియాలంటాడు. తెగ టార్చర్ పెట్టేస్తుండు. ఈ ఈటీవీలో ఒక ఛానల్ వస్తుంది, దాంట్లో శివ అని ఒక అతను బొడ్డోడు ఉంటాడు. ఆ బొడ్డోడు ఆ సైకిల్ వేసుకుని రొయ్యమైన దొంగల కోసం వెళ్తూ ఉంటాడు. బుగ్గ వాడి పేరేం పేరు? ఇంకొకడు పోలీసు ఉంటాడు, పేరు పోలీసు వాడి పేరేం పేరు?
వద్దు సింగారు.
లడ్డు సింగ్, లడ్డు సింగ్, లడ్డు సింగ్ గాడు. ఆ శివ ఒక డైలాగ్ చెప్తాడు కదా బుగ్గ, ఆ డైలాగ్ పేరేం పేరు? మనసుంటే చెప్పు.
వస్తే శివ.
మనసుంటే శివ కాదు, ఏడు సంవత్సరం నుంచి చూస్తుండో మనసుంటే శివ అంట. మనసుంటే మార్గం ఉంటుందని అంటాడు చూడు. అది మొత్తానికైతే శివ సైకిల్ కావాలంటావు అయితే నీకు. ఇటు చూడు, కావాలంటే డబ్బులు కావాలిగా.
అక్కడ డబ్బులు
డబ్బులు చెప్పు.
నా కాడ ఉంది,
ఏడుని నీ కాడ? ఇటు చూడు, ఏడని నీ కాడ? ఏడని ఏడని డబ్బులు ఏడని?
ఆమె కాడ ఉంది, ఆమె కాడ
ఆయమ్మ కాడ లేవు, లేవు లేవు లేవు.
ఉంది.
చూడు ఇదే cycle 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 అని అసలుకి దుంప దించేస్తండి. అసలుకి తీసుకురావాలి. వచ్చే వచ్చే వారం తీసుకుందాంలే బుగ్గ.
వద్దు
ఈ వారం కావాలంట బుగ్గోడికి. నువ్వు రోజు బడికి పోతానంటే తీసేస్తా.
వద్దు, బడి లేదు.
రోజు బడికి పోతావా? ఇవాళ బడిలేదు, ఉన్నప్పుడు పోవాలిగా. ఉన్నప్పుడు పోతావు అయితే పోతావా? తీసిస్తానని చెప్పు. తీసిస్తాలే,
తీసు.
తీసిస్తాలే. తీసినానంటే మళ్ళీ తీసిమంటుంటివి. ఎట్రా బాబు నీతోటి? ఇట్ట ఇట్ట ఇదిగో ఇట్ట చేస్తే ఎవరన్నా తీసేస్తారా చెప్పు? తీసిరుగా.
తీస్తారు.
గమ్ముకుండైతే కిందకి దిగు, అయితే కిందకి దిగు, కిందకి దిగు, కిందకి దిగు. సరే, నువ్వే చూస్తావు శివాది చూసేది ఇంకోటి ఏంటిది?
అడుగుమా అక్కటి ఊద్ర
రుద్ర, రుద్ర అని అంట. రుద్ర, రుద్ర,
ఊద్ర శివ వచ్చింది.
రుద్రాలో శివ వస్తుందంట. రుద్ర, రుద్ర శివ రెండు ఒకటేనా? రెండు ఒకటేనా? వేరేది కదా. నేను రెండు వేరు వేరు అనుకుంటున్నా.
శివ తన్నుతాడు, ఉదయం మ్యాజిక్ చేస్తారు, ఉదయం మ్యాజిక్ చేస్తారు.
ఏంటిది మజ్జిగ చేసేది ఏందిరా?
కాదు, మ్యాజిక్ చేస్తారు.
రుద్ర మ్యాజిక్ చేస్తాడా?
శివేమో తన్నుతాడు,
శివ ఏమో తన్నుతాడంట, రుద్ర ఏమో మ్యాజిక్ చేస్తాడంట. ఇంకా
ఇంకా అద్ది సింగడేమో
లడ్డు సింగ్ గాడు.
అద్ది సింగడు
లడ్డు సింగ్ గాడు
జైలు పెడతాడు.
జైల్లో పెడతాడంట లడ్డు సింగ్ గాడు. ఇంకా
ఇంకా శివ ఉన్నాడు.
శివ
శివ పాటి శివ
పార్టీ శివ ఏంది?
పాటి శివ.
పాత శివ. ఇంకా
ఇంకా కొత్త శివ.
కొత్త శివ. ఇద్దరు ఉన్నారంట శివలు, పాత శివ ఒకడు, కొత్త శివ ఒకడు. నెక్స్ట్
మూడు శివ పాటి ఉద్ర
ఇటు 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 వచ్చి చెప్దురా.
తాత పాటి ఉద్ర తాత మూడు తన్నుతాడు.
ఇది తన్నుతాడు, అది ఒకటే వచ్చేది. మూడు తన్నుతాడు, రెండు తన్నుతాడు.